అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రపంచ దేశాలపై తన ఇష్టానుసారం సుంకాలను విధిస్తూ తీసుకున్న నిర్ణయానికి సుప్రీంకోర్టు చెక్ పెట్టింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నాటి అంతర్జాతీయ ఎమర్జెన్సీ ఎకనామిక్ పవర్స్ యాక్ట్ను అడ్డుపెట్టుకుని ట్రంప్ పన్నుల మోత మోగించగా అది రాజ్యాంగ విరుద్ధమని భారత సంతతి న్యాయవాది నీల్ కత్యాల్ ధైర్యంగా వాదించారు. దేశాధ్యక్షులు శక్తిమంతులే కావచ్చు, కానీ వారికంటే రాజ్యాంగమే అత్యంత శక్తిమంతమైందని ఆయన కోర్టులో నిరూపించారు. కేవలం ఉభయ సభల ఆమోదంతోనే ప్రజలపై పన్నుభారం మోపే అవకాశం ఉంటుందని ఆయన వినిపించిన వాదనలకు సర్వోన్నత న్యాయస్థానం ఏకీభవించింది. చికాగోలోని భారతీయ సంతతి కుటుంబంలో జన్మించిన నీల్ కత్యాల్ అమెరికా న్యాయ వ్యవస్థలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. యేల్ లా స్కూల్ నుండి పట్టా పొందిన ఆయన గతంలో బరాక్ ఒబామా హయాంలో అమెరికా తాత్కాలిక సొలిసిటర్ జనరల్గా పనిచేశారు. అమెరికా సుప్రీంకోర్టులో యాభైకి పైగా కేసులను వాదించిన అరుదైన రికార్డు ఆయన సొంతం. మైనారిటీ వర్గానికి చెందిన న్యాయవాదుల్లో అత్యధిక సార్లు సుప్రీంకోర్టు గడప తొక్కిన వ్యక్తిగా నీల్ కత్యాల్ చరిత్ర సృష్టించారు. కేవలం నల్లకోటు వేసుకుని కోర్టులోనే కాదు, జార్జ్ టౌన్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా భావి న్యాయవాదులను తీర్చిదిద్దుతున్నారు. ట్రంప్ విధానాలను నీల్ కత్యాల్ అడ్డుకోవడం ఇదే మొదటిసారి కాదు. రెండు వేల పదిహేడులో ట్రంప్ విధించిన ట్రావెల్ బ్యాన్కు వ్యతిరేకంగా కూడా ఆయన న్యాయ పోరాటం చేశారు. Impeach the case against Donald Trump అనే పుస్తకాన్ని రచించి అధ్యక్షుడి నిర్ణయాల్లోని లోపాలను ఎండగట్టారు. ప్రపంచాన్ని కుదిపేసిన జార్జ్ ఫ్లాయిడ్ హత్య కేసులో స్పెషల్ ప్రాసిక్యూటర్గా వ్యవహరించి బాధితులకు న్యాయం చేకూర్చారు. అంతేకాదు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల్లో ఫోర్బ్స్ ప్రకటించిన అమెరికాలోని మేటి రెండు వందల లాయర్ల జాబితాలో నీల్ కత్యాల్ చోటు సంపాదించుకున్నారు. రాజ్యాంగ విలువల కోసం, ప్రజల భద్రత కోసం నిలబడ్డమే తన ధ్యేయమని ఆయన చెబుతుంటారు. తాజా తీర్పు రాజ్యాంగ చరిత్రలో ఒక మైలురాయని, చట్టబద్ధమైన పాలనకు లభించిన విజయమని ఆయన హర్షం వ్యక్తం చేశారు. ఒక భారతీయుడి మేధస్సు అగ్రరాజ్య అధ్యక్షుడినే నిలువరించడం ఇప్పుడు ప్రతి భారతీయుడికి గర్వకారణంగా మారింది. ట్రంప్ దూకుడుకు అడ్డుకట్ట వేసిన ఈ లీగల్ హీరో ప్రయాణం స్ఫూర్తిదాయకమంటున్నారు న్యాయ నిపుణులు.